హాయ్, హలో, నమస్తే. BhawishyaBoutiqueTraining Centre, new office, Pedkondapur, Hyderabad. ఇంతకుముందు చెప్పిన వేరే స్టూడెంట్ వస్తాను. తను వనపర్తి నుంచి వచ్చిందండి. దట్టు తను 7 years నుంచి కుడుతుంది. తన ఫ్రాక్స్ అన్ని కుడుతుంది తను, కానీ తన వరకే కుట్టుకుంటుంది, వేరే వాళ్ళకి కుట్టుతుంది. కానీ చాలా ఫినిషింగ్ అంతా చాలా బాగా ఇస్తుంది. సార్ నేనే షాక్ అయినా, మా ఫ్రాక్స్ అవన్నీ చూసి కూడా చాలా బాగా కుడుతున్నావు అది అని చెప్పండి. లేదు మేము నాకు ఎవరు వేరే వాళ్ళు కుట్టాలంటే కొంచెం భయం అవుతుంది, ప్రిన్సెస్ కట్టే కానీ, బహానటి కానీ, కాలర్ కానీ. ఇది వచ్చిన కదా డౌట్స్ చాలా ఉంటాయి, ఆ డౌట్స్ అన్ని క్లారిఫై అయినాయి. ఇప్పుడు బ్లౌజెస్ 15 బ్లౌజ్ అని ఇప్పుడు తనకు సేమ్ ఇంత ముందు వచ్చిన స్టూడెంట్ గురించి సేమ్ ఇద్దరు ఒకసారి జాయిన్ అయ్యారు. ఇద్దరు వీళ్ళు తనకు వచ్చు. కానీ వీళ్ళు వచ్చిన వాళ్ళకు రాని తేడా ఏంటంటే, వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏంటంటే స్టిచ్చింగ్ వాళ్ళ ఫ్లో వెళ్ళిపోతుంది. రాని వాళ్ళకి ఏంటంటే స్టిచ్చింగ్ మేము చెప్పడం కొంచెం లేట్ వస్తుంది. కానీ వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి ఒక 15 days gap వస్తుంది. కానీ వీళ్ళు ఫినిషింగ్ నీట్గా ఇస్తారు. దట్ వల్ల ఫినిషింగ్ నీట్గా నేను ఒప్పుకున్నాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇంకెక్కువ అడ్వాన్స్ చెప్తాను వాళ్ళకు. అంటే ఫినిషింగ్లో కటింగ్ మొత్తం అంత సేమే ఉంటుంది, ఫినిషింగ్లో మాత్రం ఇంకొంచెం నీట్గా ఉండాలి, నీకు వచ్చు కదా అని మళ్ళీ ఇంకా ఉల్టా కొప్పడతా. దట్ ఇప్పుడు మనం వేసుకున్న ఫ్రాక్ కూడా తన కుట్టుకున్నదే, కానీ ఇంకా డ్రెస్సెస్కి వెళ్ళలేదు. కానీ అంతకుముందు తను రోజు వేసుకొచ్చే ప్రతి ఒక్క డ్రెస్ తను కుట్టుకుందే. ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. అది ఇంత మంచి కుట్టు ఎందుకు వచ్చినారు అంటే, అదే మీరు నాకు ఎవరు వేరే కుట్టంటే కొంచెం భయం అవుతుంది, మనం జస్ట్ వనపర్తిలో ఉంటాం కదా, అక్కడ ఇన్ని ఆర్డర్స్ ఇవి రావు కదా. ఇప్పుడు హైదరాబాద్ తను కూడా హైదరాబాద్ ప్లాన్ చేసుకుంటుంది.
ఓకే.
తర్వాత ఏం చేస్తుంది తన మాటలు తెలుసుకుందాం. ధర గౌతమి, ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చినావు?
నమస్కారం madam.
నమస్తే, చెప్పండి. ఏ ఊరు?
My name is Gautami. నేను వనపర్తి నుండి వచ్చా మేడం. నేను వచ్చి 1 మంత్ అవుతుంది.
1 month.
ఇప్పటికే 15 క్లాసెస్ అయిపోయినాయి బ్లౌజులు నావి.
నీకు ఫస్ట్ ఎలా అనిపించింది? స్టార్టింగ్ లో నువ్వు ఫస్ట్ 2 బ్లౌజ్ కుట్టినా కొంచెం కన్ఫ్యూజ్ అనిపించిందా లేదా?
కానీ
ఎందుకంటే ఫస్ట్ తన కటింగ్ నా కటింగ్ తేడా ఉంటది, స్టిచ్చింగ్ తేడా ఉంటది, అంతేనా?
అవును మేడం. నాకు ఆల్రెడీ వచ్చు కాబట్టి ఆ కటింగ్కి ఈ కటింగ్కి చేంజ్ అయ్యేసరికి నాకు ఒక 3 డేస్ అసలు ఏం అర్థం అవ్వలేదు.
కొంచెం
చాలా భయం వేసింది.
అసలు నేర్చుకుంటున్నా.
ఒక 1 వీక్ తర్వాత అర్థం అయింది. మేడం చాలా క్లారిటీగా చెప్తారు.
ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, తట్టు దాన్ని అయితే జీవిస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా తను స్టిచ్చింగ్ మాత్రం చాలా జీవిస్తుంది, చాలా చాలా నీట్గా కుడుతుంది. దాంట్లో ఇప్పుడు తను వేసుకున్న ఫ్రాక్ కూడా తను కుట్టుకుంది, కానీ తనకి డ్రెస్సెస్ కాలేదు. కానీ ఓన్లీ తన వరకే కుట్టుకుంటారు. కానీ వేరే వాళ్ళకి ఫ్రాక్స్ అంటే చిన్నపిల్ల ఫ్రాక్స్ కుడుతుంది, కానీ ఇంకా వేరే వాళ్ళకి ఏది వరకు కుట్టే ధైర్యం లేకుండా ఇక్కడికి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చినాక డౌట్స్ క్లారిఫై అయినాయా నీకు?
అయినాయి మేడం.
అంతకుముందు ఏం డౌట్స్ ఉన్నాయి అవన్నీ క్లారిఫై అయినాయి మీకు ఇక్కడికి వచ్చినాక?
ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది నాకు తెలియలేకుండా ఇక్కడికి వచ్చాక డౌట్ క్లారిటీ అయింది.
అసలు ఎలా చెప్తుంది? అసలు నేను పైపింగ్ వేయడం అవన్నీ ఎక్స్ప్లెయిన్ కరెక్ట్గా చెప్తుందా?
పాయింట్ టు పాయింట్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు మేడము.
నేనుగా
మేడం స్టిచ్చింగ్ కటింగ్ చెప్తారు. ఇంకా మాకు స్టిచ్చింగ్కి చెప్పడానికి కవిత అనే ఒక స్టూడెంట్ని పెట్టారు. స్టిచ్చింగ్ తను చెప్తుంది, మేడం కటింగ్ చెప్తారు. ఎన్నిసార్లు అడిగినా మేడం ఓపికతో చెప్తారు.
కవిత కూడా బాగుంటుందా?
బాగా చెప్తారు మేడం.
చూడు తను వేసుకున్న బ్లౌజ్ కూడా తనే కుట్టుకుందండి, ఎంత బాగుంది చూడండి. కానీ వేరే వాళ్ళు కుట్టడం కొంచెం భయం, కానీ ఇప్పుడు చాలా చాలా నీట్గా కుడుతుంది బ్లౌజెస్ తను. నీకేమనిపించింది వచ్చినప్పటికి ఇప్పటికి? ఓకేనా, హ్యాపీయా?
చేంజ్ హ్యాపీ మేడం.
ఇప్పుడు ఎలా ఎక్కడ ఉంటుంది మీరు? వనపర్తి అన్నారు, మరి ఎక్కడ ఉంటుంది ఇప్పుడు మీరు?
ఇప్పుడు హాస్టల్లో ఉంటున్నా మేడం.
హాస్టల్లో ఉంటున్నారు. ఓకే, హాస్టల్ మా బ్యాక్ సైడ్ దగ్గరలో ఉంటున్నావా?
బ్యాక్ సైడ్ దగ్గరలోనే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వచ్చి ఎంత ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
1 మంత్ అవుతుంది మేడం.
1 మంత్ అవుతుంది. డ్రెస్సెస్కి వెళ్తారా ముందు?
ఈ బ్లౌజ్ ఇంకా 3 క్లాసెస్ అయిపోయినాక నెక్స్ట్ డ్రెస్సెస్కి వెళ్తాం.
ఓకే. ఎక్కడ ఇన్స్టిట్యూట్లో ఏముందో ఏమో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఇన్స్టిట్యూట్లో మాత్రం కంపల్సరీ థియరీ ఉంటుంది, ప్రాక్టికల్ ఉంటుంది. కటింగ్ కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లో కటింగ్ ఒకటే ఉంటుంది, ప్రాక్టికల్ ఉండదు. కొన్ని కొన్ని అసలు కరెక్ట్ నోట్స్ కరెక్ట్గా ఉండదు. నేను మాత్రం ఎవరైతే వస్తారో స్టూడెంట్, ఆ స్టూడెంట్ మెజర్మెంటే చెప్పి వాళ్ళనే బ్లౌజ్ చేసుకోమని, ఒక ట్రయల్ రూమ్ ఉంటుంది, వాళ్ళనే బ్లౌజ్ చేసుకోమని, వాళ్ళు ఏం తప్పు చేస్తుండ్రు, బ్లౌజ్ నెక్ సాగుతుందా, నెక్ తప్పు కుట్టిల్లా, నెక్ రౌండ్ తప్పు వచ్చిందా, అది ప్రతి ఒక్కరు గ్రహించి వాళ్ళకి ఇంకోసారి తప్పు చేయొద్దని ప్రతి ఒక్కరు నేను మాత్రం ఇన్స్టిట్యూట్లో ప్రతి డే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 8 వరకు నేను కంపల్సరీ ఇన్స్టిట్యూట్లో ఉంటానండి. అసలు ఇంట్లో నుంచి కిందికి వెళ్ళను. మా హౌస్ ఇన్స్టిట్యూట్ అంత ఒకటే అండి, అన్నీ ఒకటే కాబట్టి మొత్తం నేను ప్రతి ఒక్కటి మళ్ళీ దట్టు నా చేతి కింద ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, ట్రైన్ స్టిచ్చింగ్ నేర్పించేది ఒక అమ్మాయి ఉంటుంది, మళ్ళీ షాప్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడికి వస్తే 100% నేను మాత్రం గ్యారంటీ ఇస్తాను. కానీ వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే కానీ నేను వాళ్ళకి స్టిచ్చింగ్ నేర్పించగలుగుతా. ఖచ్చితంగా ఇక్కడికి వస్తే మాత్రం అంత ఫ్రెండ్లీగానే ఉంటారు, అంత ఫ్యామిలీ మెంబర్స్ లెక్క ఉంటారు. అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్ళేందుకు కూడా తొందర పోతా అనుకున్నారు, ఇంకా 1 అవర్ ఉండి వెళ్ళిపోతారు. ఎందుకంటే అంత ఫ్రెండ్సే కానీ దట్టు నేను ఉంటా కాబట్టి అక్కడ ఏం చిన్న చిన్న ఇష్యూస్ ఏం గొడవలు కావు. ప్రతి ఒక్కరు సీసీ కెమెరా ఉంది, ఏది ఉన్నా ఏ ఇష్యూ అయినా ప్రతి ఒక్కటి మేము చూసుకుంటాము. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త స్టూడెంట్స్తో కలుసుకుందాం. Thank you for watching.